అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో వెయ్యి రెట్ల శక్తితో ఈ నాలుగు రాసులకు రాజయోగం కలగబోతోంది. వీరి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలు, సకల సంపదలతో, ఆయురారోగ్యాలతో ఈ నాలుగు రాసుల వారు తొలతూగుతారు. ఖచ్చితంగా మరికొన్ని గంటల్లో ఈ నాలుగు రాసులకు సంబంధించినటువంటి గ్రహాధిపతులు అంటే గ్రహాలు కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్న తరుణంలో ఈ అద్భుతమైనటువంటి రాజయోగం దక్కబోతోంది. మరి ఆ నాలుగు రాసుల వారు ఎవరు? వారికి వారి జీవితంలో కలగబోయేటటువంటి ఆ ముఖ్యమైన ఆ రాజయోగం ఏంటి? దీనివల్ల వీళ్ల జీవితంలో ఎలాంటి కీలక మలుపులు, పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే గనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనుక మరికొన్ని గంటల్లో ఈ నాలుగు రాసుల వారికి కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్తారు. వారు చేపట్టిన ప్రతి పని సఫలమవుతుంది. మరి ఆ రాశివారు మొదటి మొదటి రాశివారు ఎవరు అంటే సింహరాశి. సింహరాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అది విజయవంతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి ఈ సందర్భంలో తిరుగే లేదు. ఎందుకంటే వీరికి అద్భుతమైనటువంటి రాజయోగం దక్కబోతోంది. వీరు చేపట్టిన ప్రతి పని కూడా సఫలమవుతుంది. అన్నింటా విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలోనూ ఉద్యోగాలలోనూ తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ఉన్నత పదవులను పొందుకుంటారు. అంతేకాదు, వీరు చేపట్టిన ప్రతి వ్యాపారం, ప్రతి ఉద్యోగంలోనూ విపరీతంగా డబ్బును సంపాదిస్తారు. ఖచ్చితంగా వీరికి ఈ సమయంలో స్థిరాస్తి, చరాస్తి కొనుగోలు అవకాశాలుగా ఎక్కువగా ఉండబోతున్నాయి. కుటుంబంతో సంతోషంగా గడపడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం మీ ముందుకు రాబోతోంది. అంతేకాదు, సింహరాశి వారు ఈ సమయంలో సుఖ సంతోషాలతో తమ జీవనాన్ని కొనసాగిస్తారు. వీరు చేసేటటువంటి ప్రతి పనిలోనూ అధికారులు మద్దతు పొందుతారు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో సింహరాశి జాతకులు ముందుకు వెళతారు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇక ఇంతటి విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిసి వచ్చేటటువంటి మరొక రాశి మిథున రాశి. మరికొన్ని గంటల్లో మిథున రాశి వారి జాతకులకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోబోతున్నాయి. వారు అత్యంత సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుకోబోతున్నారు.
ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను ఖచ్చితంగా సాధించుకుంటారు. ఊహించని గొప్ప అవకాశాలను ఈ మిథున రాశి జాతకులు పొందేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, ఈ సమయంలో వీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అనుకున్న పనిని సక్సెస్ అవ్వడంలో మిథున రాశి జాతకులకు తిరుగుండదు అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరికొన్ని గంటల్లో వీరికి దక్కబోయేటటువంటి ఈ విపరీతమైన రాజయోగం కారణంగా ఈ రాశి జాతకులకు అన్నింటా అదృష్టం కలిసొచ్చేలా చేస్తుంది. అయితే వీరికి పట్టినటువంటి అదృష్టం కారణంగా అంతేకాకుండా వీరికి దక్కబోయే ఈ రాజయోగం కూడా మరింత చేరువ అవబోతోంది. ఇక అంతేకాదు, వీరికి అదృష్ట లక్ష్మి వరించేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సాధారణంగానే మిథున రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. వీరు ఏ పని చేసినా ఆ పనిలో ఖచ్చితంగా వీరిని విజయలక్ష్మి వరిస్తుంది. అంతేకాదండి, వీరు చేపట్టిన వృత్తి వ్యాపారాలు మరింత విస్తరించే అవకాశం కనిపిస్తుంది. ఈ జాతకులకు ఉద్యోగాలలో అధికారుల మద్దతు విపరీతంగా పొందుతారు. ఉద్యోగంలో కూడా పదోన్నతులు లభించే అవకాశం కనిపిస్తుంది. ఆదాయ వనరులు కూడా ఎక్కువగా వనగూరే అవకాశం ఉంది. ఈ జాతకంలో ఉన్నవారు ఖచ్చితంగా ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. అంతేకాకుండా స్థిరాస్తులను, చరాస్తులను కొనుగోలు చేయడానికి కూడా ఈ రాశి వారికి విపరీతమైన అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మిథున రాశి వారి కుటుంబ జీవితం కూడా ఎంతో సంతోషంగా మారబోతుంది. ఎందుకంటే వీరికి ఈ సమయంలో దక్కబోయే ఈ రాజయోగం కారణంగా వీరికి ఎన్నో రకాల పనులు అనుకున్నట్లుగా నెరవేరుతాయని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక ఖచ్చితంగా వీరికి మరికొన్ని గంటల్లో కలిసొచ్చేటటువంటి అదృష్టం పట్టబోయేటటువంటి మరొక రాశి తులారాశి. తులారాశి వారికి ఈ సమయంలో అన్నింటా మంచే జరుగుతుందని, ధనలాభం కలుగుతుందని ఇక శాస్త్రవేత్తలు సైతం చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి పనిలో పురోగతికి అవకాశం ఎక్కువగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అయితే వీరికి పట్టిందల్లా కూడా బంగారమే. జీవితంలో ఎన్నో శుభవార్తలు ఈ సమయంలో వినబోతున్నారు, చెప్పబోతున్నారు. కొన్ని ముఖ్యమైన రంగాల వారైతే ప్రత్యేకమైనటువంటి విజయాలను సాధిస్తారని కూడా ఈ సమయంలో మీకు దక్కబోయేటటువంటి ఈ రాజయోగంలో కీలకమైన పరిణామాలు మీకు సూచిస్తున్నాయి. ఇక ఆర్థికంగా కూడా ఈ సమయంలో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆర్థికంగా ఖచ్చితంగా జీవితంలో సెటిల్ అయిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ మార్గాల ద్వారా డబ్బు సంపాదించే అవకాశం ఉందని, వ్యాపారులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని అంటున్నారు. స్థలాలు, ఇళ్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఖచ్చితంగా ఈ సమయం చాలా బాగా కలిసొస్తుంది. అంతేకాకుండా వీరికి విపరీతమైనటువంటి ఆకస్మిక సంపద కూడా వస్తుంది. మెరుగైన ఆదాయాన్ని పొందుకుంటారు. స్థిర చరాస్తుల కొనుగోలు చేయడానికి ఇంకా వాటి ద్వారా లబ్ధి పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు ఆర్థికంగా గణనీయమైనటువంటి పురోగతిని చూస్తారు.
మీరు చేపట్టేటటువంటి అన్ని రకాల ప్రయోజనాలు, ప్రయత్నాలలో ఖచ్చితంగా ఈ రాశివారు సక్సెస్ ను అందుకుంటారు. అంతేకాకుండా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లే విధంగా ఈ సమయం ఎంతో కీలకంగా, అనుకూలంగా మీకు మారబోతోంది. కెరియర్ పరంగా చూసుకున్నా కూడా ఈ రాశి వారికి గొప్ప అవకాశాలను పొందుకుంటారు. ముఖ్యంగా మీరు ఏ రంగంలో అయితే స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో ఆ రంగంలో మీరు స్థిరపడడం జరుగుతుంది. అయితే గతంలో పరిష్కారం కానటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో మీకు పరిష్కరించబడతాయి. మొత్తంగా చూస్తే ఈ రాశి వారికి ఖచ్చితంగా అదృష్టంతో ముందుకు వెళ్తారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సైతం చెప్తున్నారు. వారికి అదృష్టం కూడా అన్ని విషయాల్లోనూ కలిసి వస్తుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరొక ముఖ్యమైన రాశి ఏంటి అంటే ఈ సమయంలో కీలకమైన రాజయోగాన్ని పొందుకోబోయేటటువంటి మరొక ముఖ్యమైన రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు కలుగుతున్నాయి అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి సాధారణంగానే వీళ్ళు చాలా సెన్సిటివ్ గా ఉంటారు. అయితే ఈ సమయంలో వీరికి ఎక్కడలేని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మీ పనికి సంబంధించినటువంటి మెరుగైన ఫలితాలను సాధించుకుంటారు. వ్యాపారంలో భాగస్వాముల నుంచి ఎక్కువ లాభాలను పొందడం జరుగుతుంది. వ్యాపారవేత్తలకు కొత్త ఆదాయ వనరులు వస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి విపరీతమైన రాజయోగం వల్ల సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే మీ భవిష్యత్తులో ఇప్పటి వరకు మీరు చూడనంతటువంటి మెరుగైన ఫలితాలని చూస్తారు. వివాహితులు సంతానం గురించి శుభవార్తలు వింటారు. ఈ కాలంలో మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి పనుల మీద ఎక్కువగా ఆసక్తి చూపించడం జరుగుతుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు సైతం మంచి విజయాలు సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారు శుభ ఫలితాలు పొందేటందుకు ఈ సమయం చాలా అనుకూలంగా ఇంకా సానుకూలంగా మారుతుంది. అయితే ఈ రాశి వారి ఆదాయం కూడా విపరీతంగా పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అందుకోసం మీరు అధిక ఫలితాలు పొందుకుంటారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగానికి సంబంధించి మంచి అవకాశాలు వస్తాయి. పనిచేసే నిపుణులు తమ కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఫలితంగా మీ కెరియర్లో పురోగతి సాధిస్తారు. సహోద్యోగులు కూడా మీకు సహకరించడం జరుగుతుంది. ఈ కాలంలో మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. వ్యాపారులకు ఆర్థిక లాభాలు కూడా ఎక్కువగా రావచ్చు. కాబట్టి ఇలాంటి విషయాలలో ఈ నాలుగు రాశుల వారు ఖచ్చితంగా అదృష్టంతో పాటు మీ యొక్క కష్టాన్ని కూడా నమ్ముకుంటే చాలా మంచిది. కాబట్టి మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతంగా ఉండేలాగా చూసుకోండి. ఇక ఇలాంటి మరెన్నో ముఖ్యమైన విషయాలు అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.